చేయబోతున్నాం. ఇది చాలా చక్కగా మీకు చెప్పడం జరిగింది. అయినా సరే నేను ఒక మూడు అంశాల మీద నేను ఈరోజు మాట్లాడతాను. ఒకటి, మొదటి 100 రోజు, 100 రోజు స్టేట్ లెవెల్లో చాలా ఇంపార్టెంట్ డిసిజన్స్ తీసుకోవడం జరిగింది. మొదటి పెన్షన్, పెన్షన్ 3000 నుంచి పెంచేసి 4000 చేయడం. 4000 ఒకటే కాదు, చాలా ఉన్నాయి. అది ఒక 6000 డిజేబుల్ పెన్షన్ అంటే స్పెషల్ ఏబుల్ పెన్షన్, వికలాంగ్ పెన్షన్, అది చాలా ఉన్నాయి. అది ఆ డిసిజన్ తీసుకోవడం జరిగింది. ప్రతి ఒక్క ఫస్ట్ తారీఖు, మొదటి ఒకటి తేదీన సచివాలయం ఎంప్లాయీస్ ద్వారా గతం కంటే ఇంకా మంచిగా సచివాలయం ఎంప్లాయీస్ ద్వారానే మీ ఇంటికి వచ్చి పొద్దున బహుశా 6-7కినే మీ ఫాస్ట్గా ఇంకా వేగవంతంగా ఆ పెన్షన్ మీకు ఇవ్వడం జరుగుతుంది. రెండోది, అమ్మా క్యాంటీన్ కూడా మన Srikakulam జిల్లా చూస్తే ఒక 4 చోట్ల మనం ఓపెన్ చేయబోతున్నాం. కొన్ని ఓపెన్ అయింది, అది కూడా ఓపెన్ చేస్తున్నాం. ఇది కాకుండా చాలా ఇంపార్టెంట్ కీలకమైన నిర్ణయాలు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి ఇంకా చెప్తారు, అది కూడా చేయడం జరిగింది. బట్ కానీ మీ ఈ ఊరు సంబంధించి, ఈ ఏరియా సంబంధించి, పలాస సంబంధించి, వజ్రపుకొత్తూరు సంబంధించి మేడం గారు ముందుగానే చెప్పారు, నీళ్ళు వచ్చింది, అదే సాగు నీళ్ళు వచ్చింది. అదే ముఖ్యమైన మన అచ్చెన్నాయుడు సార్ ఇచ్చిన ప్రోత్సాహం వల్ల, సార్ ఇచ్చిన డైరెక్షన్ వల్ల మన irrigation department, Vamsadhara irrigation department వాళ్ళు కష్టపడి ఇక్కడి వరకు నీళ్ళు మనం పంపించగలిగాం. ఇది కాకుండా మీ అందరికీ తెలిసి ఉంటుంది, చాలా ఇయర్స్ తర్వాత 15 ఫైనాన్స్ గ్రాంట్స్ మన గ్రామ సభ, గ్రామ పంచాయతీకి ఇవ్వడం జరిగింది. అదే మీ సదుపాయాల కోసం మీరు అందరూ ఒక గ్రామ సభ పెట్టుకొని మీకు ఏం వర్క్స్ కావాలి, ఒక రోడ్ కావాలా, డ్రైన్ కావాలి, అదే మీరు ఒక తీర్మానం తీసుకొని అది మీ పంచాయత్ సెక్రటరీ ద్వారా, సర్పంచ్ గారి ద్వారా కూడా మీరు చర్యలు తీసుకోవచ్చు. ఇప్పటి వరకు ఒక 1000 రూపాయలు మాత్రమే ఇచ్చేవాళ్ళు గ్రామ సభకి, బట్ కానీ అది కూడా పెంచేసి ఒక 10,000 ఒక గ్రామ సభకి ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేశారు. అది ఒకటి. మొదటి అంశం అంటే స్వర్ణ ఆంధ్ర, స్వర్ణ Srikakulam, స్వర్ణ మంచినీళ్ళు పేట. దీనికోసం ప్రభుత్వం ఆదేశం మేరకు ఒక సర్వే మనం చేసినాం. అది సర్వే అంటే ఏం లేదు, రాబోయే ఒక 5 సంవత్సరం తర్వాత, ఒక 10 సంవత్సరం తర్వాత, మరి ముఖ్యంగా ఒక 2047 అంటే ఒక స్వాతంత్రం వచ్చిన తర్వాత 100 సంవత్సరం తర్వాత మన ఊరు, మన జిల్లా, మన దేశం, మన రాష్ట్రం ఎలా మనం అనుకున్నాం, ఎలా ఆలోచిద్దాం, అదే దీనికోసం మీ నుంచి కొన్ని అంశాల మీద, మీ నుంచి కొన్ని ఫీడ్బ్యాక్, కొన్ని అంశాల మీద మీ నుంచి కొంత ఇన్ఫర్మేషన్ తీసుకోవడం జరుగుతుంది. అదే ఈ ప్రోగ్రామ్ తర్వాత పంచాయత్ సెక్రటరీ మీ అందరికీ అడుగుతారు, దయచేసి అది ఫీల్ చేస్తే ఏంలో దీంట్లో మీ పిల్లలు మీరు చదివిస్తే ఏ డిపార్ట్మెంట్ లో, ఏ ఫీల్డ్ లో మీరు పంపించగలరు, అది నా ఐటీనా, లేకపోతే అగ్రికల్చర్ అంటే మన ఈ వ్యవసాయ శాఖనా, లేకపోతే పరిశ్రమ శాఖనా, అలాంటి మీకు ప్రశ్న అడుగుతారు. ఇది కాకుండా మత్స్యకార సమస్య కూడా చాలా ఉన్నాయి. దీంట్లో కూడా మీరు రాబోయే రోజుల్లో ప్రభుత్వం ఏం చర్యలు తీసుకుంటే బాగుంటుంది, దీని మీద ఒక సర్వే ఉంది. సో దయచేసి ప్రతి ఒక్కరు ఆ సర్వే మీద దృష్టి పెడితే ఈ గ్రామ కి ఒక విజన్ డాక్యుమెంట్, అంటే ఈ గ్రామం మంచినీళ్ళపేట గ్రామం గత ఒక, సారీ, రాబోయే ఒక 5 సంవత్సరాల తర్వాత మీరు ఎలా ఆలోచిస్తారు, దీని మీద ఒక ప్లాన్ తీసుకొని, అలాగే మండల్ లెవెల్ ప్లాన్, జిల్లా లెవెల్ ప్లాన్, మరి తర్వాత రాష్ట్రంలో ఒక ప్లాన్ కూడా మనం ప్రిపేర్ చేస్తాం. మూడో అంశం స్వచ్ఛతా హీ సేవ. స్వచ్ఛతా హీ సేవ, మన పరిశుభ్రం, మన ఏరియా క్లీన్ గా ఉంచుకోవాలి. అదే గవర్నమెంట్ ఆదేశ ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం అవ్వచ్చు, మనకి సెంట్రల్ గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వం అవ్వచ్చు, వాళ్ళ ఆదేశం ప్రకారమే మనం ఒక 2 అక్టోబర్ వరకు, అంటే 2 అక్టోబర్ వరకు ఈ కార్యక్రమం మనం చేస్తాం. అయినా సరే రోడ్ మీద నుంచి నేను రామ్మోహన్ నాయుడు సార్ కూడా చూశాను, చాలా చోట్ల చెత్త అలాగే అలాగే ఉండిపోతుంది. ఈ చెత్త ఇంకా వేరే ఊరు నుంచి వచ్చి ఇక్కడ పెట్టలేదు. మనమే మన ఇంట్లో ఉన్న చెత్తనే బయట ఎక్కడైనా వేసాం, ఆయన కదా మన చెత్తనే అది, మనం వేరే ఊరు నుంచి ఆ చెత్త అక్కడికి రాలేదు. దయచేసి ఇక్కడ పంచాయత్ సెక్రటరీ ద్వారా నేను కూడా రివ్యూ చేస్తాను. ఇక్కడ శానిటరీ సిబ్బంది అంటే ఆ చెత్త తీసుకోవడం సిబ్బంది ప్రతిరోజు మీ ఇంటికి వస్తారు లేదా, లేకపోతే వారంకి 2-3 రోజు వస్తారు లేదా, అదే చెక్ చేస్తాము. అదే ఖచ్చితంగా ఒక సిస్టమేటిక్ గా మీ ఇంటి దగ్గర వచ్చి మీ నుంచి చెత్త తీసుకొని ఇక్కడ ఒక సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ సెంటర్ కూడా నేను చూశాను. అంటే అక్కడ ఎరువులు తయారు చేస్తారు, అక్కడ ప్లాస్టిక్ ద్వారా అక్కడ మనం సైంటిఫిక్ గా ఆ చెత్తను కూడా డిస్పోజ్ చేయొచ్చు. అది ఎటువంటి చెత్త మీ నదిలో లేకపోతే ఈ సముద్రం వైపు వెళ్లకుండా, మన ఇంటి దగ్గర కూడా పెట్టకుండా, మన డ్రైనేజ్ లో రోడ్ మీద పెట్టకుండా ఆ చెత్త సైంటిఫిక్ గా శాశ్వతంగా ఎలా పరిష్కారం చేస్తే అది కూడా నేను చూస్తాను. బట్ కానీ మీ నుంచి ఒకటే రిక్వెస్ట్ అంటే మీ ఇంట్లో ఉన్న చెత్త, మీ దగ్గర ఉన్న చెత్త ఆ చెత్త కుండీలో పెట్టేసి మీ శానిటరీ వర్కర్ మీ ఇంట్లో వచ్చినప్పుడు, లేకపోతే మీ ఊర్లో ఎక్కడెక్కడ చెత్త కుండీలు ఉంటాయి అక్కడ మాత్రమే మీరు పెడితే పరిసరం ఈ మీ ఇంటి పక్కన చుట్టుపక్కన అంతా బాగుంటుంది. మీ ఆరోగ్యం మనం ఎలా క్లీన్ గా పెడతాం, ఎలా పరిశుభ్రంగా ఉంటుంది, అదే బయట కూడా దయచేసి మీరు పెట్టాలి. అదే ఒక్కటి అంశం మీ నుంచి హెల్ప్ చేస్తే మిగతా అంతా పంచాయతీ వాళ్ళు చూసుకుంటారు. ఈ మూడు అంశం మీద మాత్రమే మీ అందరికి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. చాలా చక్కగా ఇక్కడ కార్యక్రమాలు ఇక్కడ పెట్టారు. కొన్ని ఊరు సమస్య కూడా నా దృష్టికి ఆనరబుల్ ఎమ్మెల్యే మేడం కూడా తీసుకువచ్చారు. నరేగా ఒకటి సమస్య ఉంది, ఇది ఇక్కడ ఇసుక ఉండడం వల్ల నరేగా పని తీసుకోలేకపోతాం. బట్ కానీ అది కూడా టెక్నికల్ గా ఎలా సాల్వ్ చేయాలి అది చూస్తాను. కొన్ని బ్రిడ్జెస్, కొన్ని రోడ్ విషయంలో కూడా అడిగాను. నేను కూడా ఇక్కడ వచ్చాను కాబట్టి ఒక ఫీల్డ్ విజిట్ కూడా ఇక్కడ పెడతాము. ఖచ్చితంగా మేడం గారు చెప్పినట్లో ఏదో ఒకటి సొల్యూషన్ మన లెవెల్లో, నా లెవెల్లో, లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం, లేకపోతే కేంద్ర ప్రభుత్వం దగ్గర తీసుకువెళ్ళి సార్ దృష్టికి తీసుకువెళ్ళి సార్ ద్వారా కూడా అక్కడ పరిష్కారం ఖచ్చితంగా మనం చేస్తాం. Thank you. నాకు ఇక్కడ పిలిచినందుకు బాగా సమయం చాలా చాలా thank you.